హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా గల్ఫ్ జీవితాలను తెలియజేయడానికి ఒక చిన్న ప్రయత్నం. ఇక్కడ మేము ఐదు గంటలకు లేచి ఆరు గంటలకు పని మీదకి పోయి ఆరు గంటల నుండి పదకొండు గంటల దాకా చేసి ఈ మండు టెండలో ఉక్కపోతలో నెత్తి ఎంటికల నుండి కాలు బూటు వరకు చెమటతో నిండిపోతుంది. ఈ పదకొండు గంటలకు ఒక చిన్న టీ, కొంచెం వాటర్ తాగి మళ్ళీ పనికి వెళ్తాము. కనీసం పావురాలకు ఉన్న స్వేచ్ఛ కూడా మా జీవితాల్లో ఉండదు. ఇక్కడ బాధలు పడుతూ ఇంటికి ఐదున్నర ఆరు గంటలకల్లా మేము బాగున్నామని, చాలా సూపర్గా ఉన్నామని చెప్తాము. సరే, ఏదేమైనా మా జీవితాలు ఇంత కఠోరంగా ఉంటాయని కొన్ కొంతమందికి మాత్రమే తెలుసు. ఇక్కడ వచ్చి చాలీ చాలని జీతాలతో అటు ఇంటికి ఇటు మా కడుపుకి దాన్ని ఏమంటారు అడ్జస్ట్ చేసుకొని ఇలాంటి హోటల్లో ఒక రూపాయి టీ, ఒక బన్ను అలా తిని జీవితాన్ని నెట్టుకొస్తాము. ఇంకో సాయంత్రం కాగానే ఇలా ప్యాలాలు, దోసకాయ, క్యారెట్, నువ్వుల నూనె, కొన్ని పదార్థాలు కలుపుకొని అది ఒక రెండు నుంచి మూడు దర్హం ఉంటుంది. వాటితో పాటు మా కడుపు నింపుకొని ఇంటికాడ సంతోషంగా ఉన్నామని తెలియజేస్తాము. ప్లీజ్ ఈ వీడియో నచ్చి ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు చూడండి.